అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2021 నుంచి చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్న బిల్లులపై స్పష్టత, టోటల్ అమౌంట్ లిస్టుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో సుమారుగా 22,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సినవి. అయితే ప్రభుత్వం వీటికి సంబంధించి తొందరలోనే నిర్ణయాలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో కొత్త పిఆర్సీ, మధ్యంతర భృతి ఇలాగా ప్రతిదీ కూడా పెండింగ్లోనే ఉంది. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఈరోజు క్యాబినెట్ భేటీ కూడా ఉందండి. 11 గంటలకు క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాల దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2021 నుండి రెగ్యులర్ జీతం బిల్లులతో సహా ఏ బిల్లు ఎప్పుడు క్రెడిట్ అవుతుందో ఎవరికీ తెలియని పరిస్థితి అయితే ఉండేది. అయితే ప్రస్తుతం కొన్ని బిల్లుల విషయంలో స్పష్టత అయితే వచ్చింది. రెగ్యులర్ పెన్షన్లు ఖచ్చితంగా మొదటి వర్కింగ్ డే నాడే పడుతున్నాయి. రెగ్యులర్ జీతం బిల్లులు మొదటి వర్కింగ్ డే సాయంత్రానికి లేదా తదుపరి రోజు ఉదయానికి క్రెడిట్ అయితే అవుతున్నాయి. సప్లిమెంటరీ మరియు ఏరియర్ బిల్లులకు సంబంధించి 10 నుంచి 15వ తేదీల మధ్య క్లియర్ అయితే అవుతున్నాయి. సో అదే నెలలో మరోసారి 20 నుంచి 25వ తేదీల మధ్య కూడా క్లియర్ కూడా అవుతున్నాయి. సో సిపిఎస్ ఉద్యోగులకు ప్రాన్ ఖాతాకు ప్రభుత్వ వాటాతో సహా అదే నెలలో జమ చేయబడుతున్నాయి. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిందే. ఇక GPF, APGLI loans final payments నెలకొకసారి క్లియర్ చేస్తూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఒక నెలలో మనకి పేమెంట్ అయితే జరుగుతున్నాయి. కమ్యూటేషన్ బిల్లులు కూడా నెలలోపే క్రెడిట్ అయితే అయిపోతున్నాయి. ఇక బడ్జెట్ బిల్లులు, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మినహా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు త్వరగానే పేమెంట్లు అవుతున్నాయి. ఇప్పటికీ ఎప్పుడు పడుతున్నాయో అనేది తెలియని బిల్లులు కొన్ని అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్ బిల్లులు దాదాపు 3 ఏళ్ల నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఎప్పుడు పడుతున్నాయో కూడా తెలియడం లేదు. ఇక గ్రాట్యుటీ బిల్లు అయితే 8 నెలల నుండి పెండింగ్లో ఉన్నాయి. ఇక డిఏ అరియర్స్ బిల్లులు చూసుకున్నట్లయితే 7/2018 నుండి రావాల్సి అయితే ఉంది. కొన్ని పాస్ అయినా సరే పేమెంట్ రాలేదండి. సో కొన్నిటికి షెడ్యూల్ ఇచ్చిన బిల్లులు పెట్టుకునే అవకాశం కల్పించబడలేదు. ఇక పిఆర్సీ 2022 ఏరియర్స్కి సంబంధించి అంటే 11వ పిఆర్సీకి సంబంధించి ఏరియర్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ బిల్లులు ఏడాదికి పైగానే పెండింగ్లో ఉన్నాయి. సో ఈ 5 రకాల బిల్లులకి సంబంధించి ఇంకా మనకి క్లారిటీ అయితే రాలేదు. మిగతా బిల్లులకి సంబంధించి మనం పైన చెప్పిన వాటిల్లో ఇవన్నీ కూడా ఈ డేట్స్లో అయితే వస్తున్నాయని చెప్పేసి ఉద్యోగులు పేర్కొంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఈ పెండింగ్ బిల్లులకి సంబంధించి వచ్చిన అప్డేట్స్.